మనకి స్లీప్తో పాటు ఒక బాడీకి ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. సో ఎక్సర్సైజ్ కూడా మనకి వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. అది సరైన టైంలో చేసి వర్కౌట్ చేసి, సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
వర్కౌట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అది కూడా ఎలాంటి వర్కౌట్స్ అంటే నార్మల్గా చేసే ఎక్సర్సైజెస్ ఉన్నాయి. ఇంట్లో మనం ఇన్ హోమ్, మన హౌస్లో ఎవరిని పని వాళ్ళని పెట్టుకోకుండా మనము మన వర్క్ అంతా చేసుకోవడం, అది కూడా వన్ ఆఫ్ the exercise.
అవును.
అలా కాకుండా జిమ్కు వెళ్ళి చేసేది అదొక ఎక్సర్సైజ్. వన్స్ జిమ్కు వెళ్ళి మనం ఎక్సర్సైజ్ చేసాము అనుకోండి, మనకి ఫాస్ట్గానే మనం తగ్గుతాము, మన బాడీ కూడా చూడడానికి కరెక్ట్గా ఉంటుంది, బాడీ షేప్ అనేది. కాకపోతే అది మళ్ళీ మనం మానేసాము అనుకోండి, మళ్ళీ వెంటనే మనం వెయిట్ గెయిన్ అవుతాము.
అవును.
లేదు అని అంటే నేను రీసెంట్గా నా దగ్గరకు వచ్చిన పేషెంట్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, జిమ్కు వెళ్తున్నామండి అందరు చెప్తున్నారని. సో జిమ్కు వెళ్ళిన తర్వాత బాడీ షేప్ కరెక్ట్గా వచ్చారు, బట్ ఉన్నదానికన్నా ఎక్కువ వెయిట్ అయ్యారు. అండ్ వెయిట్ పెరిగినా కూడా వీళ్ళు వెయిట్ గెయిన్ అట్టు వాళ్ళ బాడీ కనిపించట్లేదు.
ఓకే.
అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్ అనేది మజిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది బాగా బాడీ, అండ్ దానితో పాటు ఫిట్నెస్ గా కూడా ఉంటున్నారు. ఓకే, బట్ ఫుడ్ అనేది అంతకు ముందు కన్నా ఇప్పుడు ఎక్కువగా తీసుకుంటున్నారు జిమ్కి వెళ్ళడం వల్ల. సో వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనకి ప్రాబ్లం అని చెప్పాను. ఎందుకంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి ఫాస్ట్ గా
ఎక్కువ వెయిట్ ఉండడం వల్ల.
సో అందుకని చెప్పి ఏం చేస్తాను అని అంటే, జిమ్కి వెళ్ళడం కన్నా కూడా నార్మల్ ఎక్సర్సైజ్ చేసుకోమని చెప్తాము ఇంట్లో. సో ఇంట్లో మనం ఏదన్నా చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, సో వాటర్ బాటిల్స్ తో కూడా మనం ఎక్సర్సైజ్ చేయొచ్చు.
ఓకే.
లేదు అని అంటే చిన్న చిన్న వెయిట్స్ క్యారీ చేయడం కూడా, అది కూడా one of the exercise.
Okay.
Steps ఎక్కి దిగినా కూడా లిఫ్ట్ ఉంటుంది ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్ లో. సో ఆ లిఫ్ట్ యూజ్ చేయడం కన్నా కూడా స్టెప్స్ దిగమని వన్ డే మనకి కష్టంగా ఉంటది.
స్టెప్స్ దిగడం మంచిది.
అదే మనం ఎవ్రీడే మనం దాన్ని మనం ఫాలో అవుతూ ఉంటే అది మనకి ఈజీగా అనిపిస్తుంది, అలవాటు పడిపోద్ది మనకి. అలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయమని చెప్తాం. ఇంట్లో పని వాళ్ళని తీసేసి చక్కగా వాళ్ళని పనులు చేసుకోమనండి, అది కూడా న్యాచురల్లీ హెల్దీగా ఉంటారు.
న్యాచురల్గా చేసుకుంటే హెల్తీగా ఉంటారు అంటారు.
అది కూడా one of the exercise, and money కూడా సేవ్ అవుతాయి దీనివల్ల.
అవును, కరెక్టే.
సో ఇది.